వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. నలుగురికి నచ్చినది ఆయనకు నచ్చదు. బతికితే తనలా బతకాలి అంటారు. దీనికి విమర్శకులు అది కూడా ఒక బతికేనా అని అంటారు. ఎవరు ఎన్ని అనుకున్నా వర్మ మాత్రం తాను ఎలా బతకాలి అనుకుంటారో అలాగే జీవిస్తున్నారు. ఒకప్పుడు సోషల్ మీడియాలో వర్మ చేసే పోస్టులకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉండేది. ఎవరి మీద కౌంటర్ వేస్తున్నారో, ఎవరి గురించి ఏం రాస్తున్నారో అని చాలా క్యూరియాసిటీగా నెటిజన్స్ ఎదురు చూసేవారు. కొన్ని నెలలుగా వర్మ సైలెంట్గా ఉంటున్నారు. కారణాలు ఏమైనా వర్మ పోస్టుల విషయం పక్కన పెడితే ప్రతి పండుగకు వర్మ విశేష్ చెప్పే విధానమే వేరు. టీచర్స్ డే రోజున తమకు పాఠాలు నేర్పిన గురువులకు ప్రతి ఒక్కరూ కృతజ్ఞతలు తెలుపుతున్నారు. వర్మ కూడా తన జీవితంలో ఎదగడానికి సహాయపడిన గురువులకు టీచర్స్ డే శుభాకాంక్షలు తెలిపాడు. అయితే వర్మ తన ట్వీట్లో టీచర్స్ డే నాడు తీవ్ర దుమారం రేపారు. తనకు స్ఫూర్తినిచ్చిన గురువుల జాబితాలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్, అంతర్జాతీయ ఉగ్రవాది దావూద్ ఇబ్రహీం పేరును చేర్చడం సోషల్ మీడియాలో చర్చకు దారితీసింది. శుక్రవారం సెప్టెంబర్ 5న టీచర్స్ డే సందర్భంగా రామ్ గోపాల్ వర్మ ఎక్స్ వేదికగా ఓ పోస్టు చేశారు. తాను దర్శకుడిగా మారడానికి, తన జీవితంలో తనకు నచ్చింది చేయడానికి తనను ప్రేరేపించిన గొప్ప వ్యక్తులందరికీ ఇదే తన సెల్యూట్ అంటూ రాసుకొచ్చారు. తనకు స్ఫూర్తిగా నిలిచిన Amitabh Bachchan, Steven Spielberg, Ayn Rand, Bruce Lee, Sridevi, Dawood ఇబ్రహీంకు teachers day శుభాకాంక్షలు అంటూ తన పోస్టులో రాశారు. ఈ పోస్టు పెట్టిన కొద్దిసేపటికే నెటిజన్ల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. దావూద్ ఇబ్రహీం వంటి ఉగ్రవాదిని లెజెండరీ నటులు, దర్శకులకు సమానంగా గురువుగా పేర్కొనడంపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవిత్రమైన ఉపాధ్యాయ దినోత్సవం రోజున ఒక నేరస్తుడిని గురువుగా కీర్తించడం సిగ్గుచేటని, వర్మ తీరు అభ్యంతరకరంగా ఉందని పలువురు కామెంట్లు పెడుతున్నారు. ఆయనను విపరీతంగా ట్రోల్ చేస్తూ తమ నిరసనను తెలుపుతున్నారు. తమదైన శైలిలో వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడూ వార్తల్లో నిలిచే వర్మ ఈసారి ఏకంగా దావూద్ పేరును ప్రస్తావించి మరో పెద్ద వివాదానికి తెరలేపారు.